ఎంత కష్టపడినా ఫలితం లభించట్లేదా? మీరు చేసే ఏ పనిలో అయినా ధనలాభం కలగాలన్నా, మీరు డబ్బుకు కొదవ లేకుండా జీవించాలన్నా లవంగాలతో ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా ఈ చిన్న పరిష్కారాన్ని పాటించండి. ధనం వర్షంలా కురుస్తుంది. ఎవ్వరికీ చెప్పకుండా రహస్యంగా ఈ నియమాలను పాటించండి. మరియు భక్తి ప్రధానం, అనగా పూర్తి నమ్మకంతో చేయాలి. మీరు చేసే పనిలో అనగా బిజినెస్లో కానీ లేదా చిన్న చిన్న వ్యాపారాలలో కానీ ధనం కలిసి రావాలంటే లవంగాలతో గురువారం నాడు ఈ చిన్న పని చేయండి. గురువారం నాడు ఉదయాన్నే నిద్రలేచి శుభ్రంగా స్నానం చేసుకుని అమ్మవారిని పూజించండి. నువ్వుల నూనెతో దీపం వెలిగించి ఆ దీపంలో ఒక లవంగం వెయ్యండి చాలు. అలాగే హారతి చూపించేటప్పుడు ఒక పువ్వును దానికి చేర్చండి. అలాగే తీవ్రమైన ఆర్థిక సమస్యలతో బాధపడేవారు గురువారం నాడు ఏ సమయంలో అయినా సరే ఒక నిమ్మకాయను తీసుకుని దానికి 21 లవంగాలను గుచ్చి దానితో మీకు దృష్టి తీసినట్లుగా పైనుండి కింద దాకా తిప్పి ఆ తర్వాత ఆ నిమ్మకాయను ఎవరూ లేని ప్రదేశంలో గొయ్యి తీసి పాతివేయండి. ఇలా చేయటం వలన ఎటువంటి సమస్యలైనా సరే తగ్గిపోతాయి. ఏ పని మీద మనసును కేంద్రీకరించలేకపోయినా సరే లేదా మనశ్శాంతిగా లేకపోయినా ప్రతిరోజు ఒక 4 లవంగాలను హారతి మంటలో కాల్చి ఆ వాసనను పీల్చాలి. ఇలా చేయటం వలన మనసుకు ప్రశాంతత లభిస్తుంది. ఎప్పుడూ మనసులో చెడు ఆలోచనలు వస్తూ ఉన్నా సరే లవంగాలతో ఈ విధంగా చేస్తే ఆ సమస్య నుండి బయటపడవచ్చు. అలాగే వ్యాపారాలలో బాగా నష్టాలు వచ్చి ఇబ్బందులు పడుతూ ఉన్నవారు గురువారం నాడు 4 లవంగాలను వ్యాపార స్థలంలోని 4 గోడల దగ్గర ఒక్కొక్క లవంగాన్ని పెట్టాలి. సాయంత్రమైన తర్వాత ఆ లవంగాలను తీసుకుని వెళ్ళి 4 రోడ్లు కూడలి దగ్గర పడవేయాలి. ఇలా చేయటం వలన మీ వ్యాపారంలోని నష్టాల నుండి బయటపడతారు. మరియు ఎవరైతే డబ్బు విషయంలో ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నారో అటువంటి వారు 2 లవంగాలను మీరు డబ్బు దాచే ప్రదేశంలో పెట్టి ఉంచండి. ఇలా చేయటం వలన మీ ఇంట్లో ధనం వృద్ధి చెందుతుంది. అలాగే మీరు అప్పులు ఉన్నా మీరే అప్పులు ఇచ్చే మోసపోయినా ఆ సమస్య తొలగిపోతుంది. కనుక ప్రతి ఒక్కరూ లవంగాలతో ఈ పరిష్కారాలను ఆచరించి మీ సమస్యలను దూరం చేసుకుని సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.